ఐం గ్లౌం ఐం పరిపాకస్వరూపిణ్యే నమః. ఐం గ్లౌం ఐం నీలోత్పలతిలైః పీతాయే నమః. ఐం గ్లౌం ఐం శక్తిషోడశసేవితాయే నమః. సమాచార సదా సమాదరాయే నమః. ఐం గ్లౌం ఐం ఉచ్చటాన్యే నమః. ఐం గ్లౌం ఐం దధీశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం గ్లౌం శోషణ్యే నమః. ఓం ఐం హ్రీం గ్లౌం శోణేశ్వర్యే నమః. ఓం ఐం గ్లౌం ఐం మారిణ్యే నమః. ఐం గ్లౌం ఐం మారిణీశ్యై నమః. ఓం ఐం హ్రీం హ్రీం భీషణ్యే నమః. ఓం ఐం హ్రీం హ్రీం భీషణేశ్వర్యే నమః. ఐం గ్లౌం ఐం త్రాతన్యే నమః. స్వప్నరూపాయ నమః. ఐం గ్లౌం ఐం బహుధా భక్తిరూపిణ్యే నమః. ఐం గ్లౌం ఐం వశంకర్యే నమః. ఐం గ్లౌం ఐం మంత్రరూపాయ నమః. ఐం గ్లౌం ఐం కుంభీజ సర్వసమన్విత.
జై వాసవి మాత. ఈరోజు వారాహి అలంకారం చేసినాం అమ్మవారికి. వారాహి అమ్మవారు అంటే లలితాదేవికి దండనాయకి అన్నమాట. అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తుంది అని చెప్తారు. ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు చేస్తాం కాబట్టి ఈరోజు అమ్మవారిని వారాహి దేవిగా అలంకారం చేసుకున్నాము. ఈరోజు స్వామికి వారాహి అష్టోత్తరం చేసి పూజలు అన్నీ నిర్వహించుకున్నాం మేము ఈరోజు. నా పేరు విశ్వనాథుని త్రివేణి ప్రకాష్. నేను ఆర్యవైశ్య మహిళా మండలి ప్రెసిడెంట్. నేను.
జై వాసవి మాత. నా పేరు సంగీత, ఆర్యవైశ్య మహిళా మండలి సెక్రటరీని. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో 4 వారాలు చేస్తాము. మొదటి వారం వచ్చేసి నిమ్మకాయల హారం అలంకారం చేస్తున్నాము. రెండో వారం వచ్చేసి వారాహి అమ్మవారి అలంకారం చేస్తున్నాము. లలిత సహస్రనామం చదివాము. జై వాసవి మాత.
జై వాసవి మాత. నేను ఆర్యవైశ్య మహిళా మండలి ట్రెజరర్ని. ఈసారి ఆషాఢి మాసం సందర్భంగా 4 వారాలు చేసినామండి. మూడవ వారము శాకంబరి అలంకారం చేయాలనుకున్నాము. జై వాసవి మాత.
జై వాసవి మాత. నా పేరు హొసమని కవితాశ్రీ. నేను ఆర్యవైశ్య మహిళా మండలికి వైస్ ప్రెసిడెంట్ని. ఇప్పుడు జరుగుతున్నవి వారాహి మాతవి గుప్త నవరాత్రులు. జై వాసవి మాత.
జై వాసవి మాత. కరెక్టేనా? జై వాసవి మాత. నా పేరు కె పుష్పలత, సహాయ కార్యదర్శిని. మేము వారాహి నవరాత్రులు జరుపుకుంటున్నాము. ఈరోజు రెండో వారము. ఈరోజు వారాహి అలంకారం చేసుకున్నాము. వారాహి నామం శ్రీ శ్రీ వజ్రవారాహి దేవియే నమః అని నామం ఎక్కువ స్మరిస్తే ఈ నవరాత్రులలో మనలో ఉన్న అనారోగ్యం తొలగిపోయి ఆరోగ్యం వస్తుంది. అందరూ అమ్మవారిని 9 రోజులు భక్తి శ్రద్ధలతో కొలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వారాహి మాత.
నా పేరు లక్ష్మి, ఆర్యవైశ్య మహిళా మండలి జాయింట్ ట్రెజరర్ని. ఈ ఆషాఢ మాసంలో 4 శుక్రవారాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క అలంకారంలో అమ్మవారిని అలంకారం చేసినాము. నాలుగో వారము గోరింటాకు అలంకారంతో అమ్మవారికి అలంకారం చేస్తాము.
ఈ ఆషాఢ మాసం సందర్భంగా ఒక్కొక్క వారం ఒక్కొక్క రీతిగా అమ్మవారిని అలంకారం చేస్తున్నాము. ఈ అలంకారాలు చూడడానికి అందరూ ఆర్యవైశ్యులు అందరూ తప్పకుండా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి అనుగ్రహంకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. జై వాసవి మాత.